అదే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి కరెంట్‌లో నాకు ఓన్లీ 200-300 అయితుంది. ఇంకా మిగతా అమౌంట్ నేను ఈఎంఐకి కడుతున్నాను. హాయ్ అండి. నా పేరు శ్రీకాంత్. మేము లంగర్హౌస్‌లో ఉంటాం. నేను ఒక ఫ్రూట్ వెండర్‌ని. ఐలర్‌లో మాకు ఇంకో 3 వీలర్ వెహికల్ ఉంది. దాని పర్ఫార్మెన్స్ కూడా మంచిగా నచ్చింది మాకు. ఎప్పుడు రెగ్యులర్ 1, 2 ఇయర్స్ నుంచి అది వాడుతున్నాం. ఫ్యూ డేస్ బ్యాక్ ఇది 4 వీలర్ లాంచ్ అయిందని చెప్పేసి న్యూస్ వచ్చింది. ఇంకా దాంతో కస్టమర్ కేర్ వాళ్ళకి కాల్ చేసి టెస్ట్ డ్రైవ్ కోసం బుక్ చేసాం. బుక్ చేస్తే వాళ్ళు 2 డేస్ కోసం అని చెప్పేసి టెస్ట్ డ్రైవ్‌కి ఇచ్చారు. పర్ఫార్మెన్స్ చూసినాం, అవసరం ఉంది. బ్యాటరీ బ్యాకప్‌కి వస్తే 4 to 5 అవర్స్‌లో ఫుల్ చార్జ్ అయిపోద్ది. కంపెనీ ఇచ్చింది 140 కిలోమీటర్స్ రేంజ్. నాకు అది సఫిషియెంట్‌గా సరిపోతుంది. 140 ఎగ్జాక్ట్ వస్తుంది. ఇదే రీజన్ నేను ఇంకా ఈ వెహికల్‌ని తీసుకుందాం అనుకుంటున్నాను. పేలోడ్ వచ్చేసి కంపెనీ వచ్చేసి 1250 ఇచ్చింది. నాకు వచ్చి నేను 1500 to 1600 wait వేస్తాను. ఇప్పటివరకు అయితే ప్రాబ్లమ్ ఏమి ఇవ్వలేదు. వెయిట్ అంతా అంతా ఓకే మాకు. ఈ వెహికల్‌కి వచ్చేసి గ్రౌండ్ క్లియరెన్స్ చాలా బాగుంది. ఎందుకంటే నేను వెళ్ళే రూట్ మొత్తం కచ్చా రోడ్ ఉంటుంది మొత్తం. మొత్తం స్పీడ్ బ్రేకర్స్ ఎక్కువ కానీ, గుంతలు గుంతలు ఉండడం కానీ, దీనికి పవర్ స్టీరింగ్ ఉండడం వల్ల నాకు చాలా ప్లస్ పాయింట్ అయింది. ఎన్ని ట్రిప్స్ వేసినా కూడా అలసట అనేది రావట్లేదు. దీంట్లో ఇన్ఫర్టైన్మెంట్ డిస్ప్లే వచ్చింది. దీంట్లో బ్యాక్ కెమెరా ఉంది. ఎవరి సపోర్ట్ లేకుండా నేను బ్యాక్ వితౌట్ ఎనీ ప్రాబ్లమ్ వెళ్ళిపోవచ్చు. మనం మ్యూజిక్స్ కూడా ప్లే చేసుకోవచ్చు, యాప్స్ కూడా చూసుకోవచ్చు. డీజిల్ వెహికల్లో పర్ డే 1000 to 1500 ఫ్యూయల్‌కి ఇంకా మెయింటెనెన్స్‌కి యూజ్ అవుతుండే. అదే ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ కాబట్టి కరెంట్లో నాకు ఓన్లీ 200 to 300 అవుతుంది. ఇంకా మిగతా అమౌంట్ నేను ఈఎంఐకి కడుతున్నాను. ప్రతి లోడ్, ప్రతి రోడ్ రానివ్వు.